ॐ ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసిఖాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం శ్రీసశ్రియా ఘటికయా త్వదుపాయ భావై ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ న జాతు మహ్యం. ఓం శ్రీమాత్రే నమః. కర్పూరమంగళదివ్యనీరాజనం సమర్పయామి.
ఈరోజు వీడియోలో ద్వజ అవరోహణాన్ని ఈ వీడియోలో వీక్షించండి. అమ్మవారు ఈ 9 రోజుల పాటు మనందరినీ కూడా అనుగ్రహిస్తూ 4 మాడా వీధుల్లో ఎలా అయితే తిరుచానూరులో విహరించారో అదేవిధంగా మన యొక్క శాంతి నిలయంలో కూడా అమ్మవారు మనకి అనుగ్రహాన్ని కలిగించారు. ఈ రోజు నుండి బ్రహ్మోత్సవాలు అయిపోయాయి, పూర్తయ్యాయి అంటే కనుక చాలా ఆ రోజు చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఈ 9 రోజుల పాటు ఎంతో శ్రద్ధగా అమ్మవారి యొక్క ఉదయము సాయంత్రం అమ్మవారి యొక్క సేవలో గడపడం, అమ్మవారి యొక్క అలంకారాలు చేసుకోవటం, అమ్మవారికి సంబంధించినవన్నీ చేసుకోవటం అనేది చేయటం జరిగినది. అలాగే ఈ యొక్క ఉత్సవానికి వచ్చిన దేవతలందరూ కూడా వచ్చి మన శాంతి నిలయంలో ఉండి అమ్మవారి యొక్క ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా వీరుకొల్పు చెప్పే సమయం ఇది, వీర్కోలు చెప్పే సమయం ఇది. అలాంటి సమయంలో అమ్మవారిని మనం చూస్తున్నాం. ఇక్కడ అమ్మవారి యొక్క ఉత్సవం అయితే జరుగుతూ ఉన్నది, పల్లకీ ఉత్సవం. అమ్మవారు స్వామివారి నుండి వచ్చిన నూతన వస్త్రాలను, నూతన ఆభరణాన్ని, అలాగే స్వామివారి నుండి వచ్చిన పసుపు కొమ్ములను, స్వామివారి నుండి వచ్చిన దండలను కూడా అలంకరించుకుని మనకి ఇక్కడ దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నది, చక్ర తాళవారుతో సహా. అలాగే తిరువీధి ఉత్సవం పూర్తయిన తర్వాత అమ్మవారికి ఇక్కడ వేంచేపు చేసుకున్న తర్వాత నూతన వస్త్రాలు ఇవన్నీ కూడా అలంకరించుకున్న అమ్మవారిని దర్శనం చేసుకోండి. చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు ఈ విధంగా వస్త్రాలంకరణ చేసుకున్నారు. ఈ వస్త్రాలన్నీ కూడా స్వామివారు పంపించిన చీర అండి. ఉదయం మీరు చూశారు, మొన్న నిన్న చూసుంటారు ఆ బ్లూ కలర్ శారీ వేయటం. ఆ శారీలో అమ్మవారు ఇక్కడ దర్శనం ఇస్తున్నారు.
ఈ విధంగా 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాల్లో అమ్మవారు అలసి సొలసి ఉన్నారు. అలాంటి అమ్మవారికి ఈ యొక్క ఉత్సవంలో భాగంగా ఈ యొక్క పల్లకీ సేవ అనేది జరిగింది. ఆ తర్వాత ధ్వజ అవరోహణం అనేది చేస్తాము. ఈ యొక్క ధ్వజారోహణం అంటే కనుక దేవతలను ఆవాహన చేయటం కోసం ఆ యొక్క ధ్వజారోహణం చేస్తాము. ధ్వజ అవరోహణం కోసం ఏంటంటే కనుక వారందరినీ కూడా వారి యొక్క లోకాలకు వెళ్ళి వారి వారి యొక్క కర్తవ్యాలన్నీ కూడా నిర్వర్తించాలని చెప్పి వారిని కోరుకుంటూ అక్కడికి వారి యొక్క లోకాలకు పంపించటం అనేది జరుగుతూ ఉన్నది. ఇక్కడ అమ్మవారిని వేదిక మీద వెంచేపు చేసుకుని ఆ పల్లకీలో, అలాగే ధ్వజపటాన్ని ఇక్కడ సిద్ధం చేసుకుని ధ్వజ వాహనాన్ని ఆ యొక్క ధ్వజపటాన్ని కిందకి అవరోహణ చేయడంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయి. కాబట్టి ఇక్కడ ఏమి విశేష కార్యక్రమం ఏం చేస్తామంటే కనుక గరుడ గద్యం, అలాగే మిగతా ఎవరైతే దేవతలు వచ్చారో వారందరికీ కూడా మరొకసారి వారి యొక్క గద్యాలు వినిపిస్తూ పునరాయ గమనాయ చ అంటారు. అంటే మళ్ళీ వచ్చే తిరునాళ్ళకు కానీ మళ్ళీ ఎప్పుడు కావాలంటే ఇప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో ఈ యొక్క శాంతి నిలయంలో జరిగే ఉత్సవాలన్నీ కూడా పాల్గొనాలని కోరుకుంటూ వారందరినీ కూడా యథాస్థానానికి పంపించటం జరిగినది. తర్వాత ఇక్కడ ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ద్వయస్తంభానికి ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని కూడా సమర్పించి ఆ తర్వాత గరుడ గద్యంతో తన్నోతి గరుత్మానని ఎలా అయితే ఎగిరేసేటప్పుడు చెప్తారో అలాగే ఆ యొక్క గరుడ పటాన్ని దించేటప్పుడు కూడా అలానే చెప్తూ ఆ యొక్క ధ్వజ అవరోహణాన్ని కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగినది. ఈ ఉత్సవంతో మన యొక్క దీక్ష ఫలించింది, దీక్ష పూర్తవుతుంది. అలాగే ధ్వజ అవరోహణంతో అన్ని బ్రహ్మోత్సవాలు కూడా ముగుస్తాయి. ఇది చాలా కష్టమైన సమయం. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా చక్కగా ఉదయం సాయంత్రం అమ్మవారి యొక్క సేవలో పాల్గొనటమే కాకుండా అమ్మవారికి అలంకారం చేయటం, సాయంత్రం ఏం అలంకారం చేయాలి, ఉదయం ఏ అలంకారం చేయాలని ఆలోచించుకోవటం, అలాగే అమ్మవారికి కొత్త కొత్త దండలు తయారు చేయటం ఎలా చూసే ఉంటారు మీరందరూ కూడా. అవన్నీ కూడా చేసుకుంటూ ఈ బ్రహ్మోత్సవాల్ని సుంపూర్ణంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పూర్తయినాయి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఈ సంవత్సరం ఈ యొక్క కార్తీక మాసంలో అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు పూర్తవటం, అలాగే ఈ బ్రహ్మోత్సవాల్లో మీరందరూ కూడా పాల్గొనటం, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరందరూ కూడా పాల్గొన్నారు. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందారు. అలాగే ఇక్కడ ధ్వజ అవరోహణం కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టాము. ఇక్కడ తాడుని తీసి తర్వాత రెండు అలా పెట్టి ధ్వజపటాన్ని అవరోహణం చేయటంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా పరిసమాప్తమయ్యాయి. ఈ విధంగా ధ్వజావరోహణం అనేది జరుగుతూ ఉన్నది. చూడండి, చూసి ఆనందించండి.
అలాగే ఆ ధ్వజపటాన్ని తీసుకొచ్చి అమ్మవారి యొక్క పాద చరణాల దగ్గర ఉంచి తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చి ఆ తర్వాత అమ్మవారి యొక్క ఆలయ ప్రవేశంతో ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క ధ్వజ అవరోహణ కార్యక్రమం అనేది పూర్తయినాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలన్నీ కూడా అంగరంగ వైభవంగా సంపూర్ణమయ్యాయని చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను కోరుకుంటూ, అలాగే ఇక్కడ తీసుకువెళ్ళి స్వామివారి యొక్క మూలమూర్తి ఉన్నారు కదండి మన శ్రీనివాసుడు, ఆ మూలమూర్తి యొక్క పాదాల దగ్గర పెట్టి అక్కడ కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇవ్వటంతో ఈ యొక్క ధ్వజ అవరోహణ కార్యక్రమం అనేది పూర్తయినాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు మీరందరూ కూడా వీక్షించారు. ఎలా అనిపించాయి ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అన్ని వీడియోలు చూసారా, అన్ని అలంకారాలు చూసారా అనేది కూడా కామెంట్ చేయండి. మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది మీకు మీరు చెప్తున్నట్లయితే. ఈ విధంగా ధ్వజ అవరోహణం అంతా కూడా పూర్తి అయిపోయినాక స్వామివారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చాము. అలాగే మనం కంకణం ఏదైతే కట్టుకున్నామో ఆ కంకణాన్ని కూడా విసర్జించి తర్వాత యథాస్థానంలో ఉంచి పూజలు అయితే చేయటం జరిగింది అమ్మవార్లని. ఈ విధంగా జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క ఈ బంధాన్ని కొత్త పచ్చని చెట్లు అయితే వేస్తాము, లేదంటే పచ్చని చెట్టుకైతే కడుతూ ఉంటామండి.